Andhrajyothy Radhakrishna 4 రోజుల క్రితం రేకెత్తించినటువంటి రాజకీయ మంటలు తెలంగాణని పట్టి కుదిపేస్తున్నాయి. మూడు ప్రధాన రాజకీయ పార్టీలకి ఇదే ఒక ప్రచారాస్త్రంగా పరస్పరం విమర్శలకి, ఆరోపణలకి ఒక ప్రధానమైనటువంటి వేదికగా మారుతోంది. తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అంటూ కొత్త పలుకు కాలంలో ఆదివారం నాడు ప్రత్యేక కథనాన్ని రాస్తూ అనేక అంశాలని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ లేవనెత్తారు. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి బీఆర్ఎస్ ఆ రాష్ట్ర సాధన తర్వాత 10 ఏళ్ల అధికారం తర్వాత ప్రజలే పక్కన పెట్టి మళ్ళీ కాంగ్రెస్కి పట్టం కట్టడంతో తెలంగాణ అంటే కేవలం బీఆర్ఎస్ఏ కాదు ప్రజాస్వామ్యంలో అనేటటువంటి ఒక వాదనని ముందు పెడుతూ రాధాకృష్ణ గతంలో బీఆర్ఎస్ చేసినటువంటి తప్పులు కానీ, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా పార్టీగా మార్చుకోవడం కానీ, ఇలా అనేక అంశాలని లేవనెత్తుతూ బీఆర్ఎస్ యొక్క మూలాలని, బీఆర్ఎస్ చేస్తున్నటువంటి డిమాండ్లనే ప్రశ్నార్థకం అంటూ ఆయన లేవనెత్తినటువంటి సందేహాలు, అనుమానాలు వీటన్నిటి మీద బీఆర్ఎస్ చాలా తీవ్ర స్థాయిలోనే స్పందించింది. బీఆర్ఎస్ నాయకులు కొంతమంది ఆంధ్రజ్యోతిని బహిష్కరించాలి, 2014 నుంచి 2024 వరకు క్షమించి వదిలేయడం వల్ల ఆంధ్రజ్యోతి ఇప్పుడు బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తుంది, మళ్ళీ 2028లో అధికారంలోకి వస్తే కనుక ఆంధ్రజ్యోతిని, ఏబిఎన్ని ఎట్టి పరిస్థితుల్లోని తెలంగాణలో కనిపించకుండా చేయాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం, దీనికేమో అగ్రనాయకత్వం సపోర్ట్ ఉండడం, ఇవన్నిటితోటి బీఆర్ఎస్లో ఉండేటటువంటి ద్వితీయ శ్రేణి నాయకులంతా కూడా ప్రకటనలు చేయడము, ఇదంతా చాలా పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క ఉద్యమ స్థాయిలో వ్యక్తం చేశారు. ఆంధ్రజ్యోతి మీద దాడులు చేస్తారు అనేటటువంటి స్థాయిలో కొన్ని విమర్శలు కూడా చేస్తామన్న స్థాయిలో వాళ్ళు కొన్ని విమర్శలు కూడా చేశారు. అంతేకాకుండా తెలంగాణ బీఆర్ఎస్ జాగీరే అంటూ కొంతమంది ప్రత్యేకంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఇతరత్ర మీడియా వర్గాల్లో కావచ్చు పెద్ద ఎత్తున తమ వాణిని, వాయిస్ని వినిపించారు. ఈ నేపథ్యంలో బీజేపీ అండ్ కాంగ్రెస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్కి ఒక ప్రధానమైనటువంటి ప్రత్యర్థులుగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నిలుస్తున్నాయి. ఇక్కడ తన అధికారాన్ని కాపాడుకోవాలి మళ్ళీ మరోసారి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంటే కాంగ్రెస్ని, బీఆర్ఎస్ని పక్కన పెట్టి తాను రాష్ట్రంలో అధికారంలో తెచ్చుకోవాలని బీజేపీ భావిస్తుంది. అందువల్ల ఆంధ్రజ్యోతి అంశం ఎప్పుడైతే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా వచ్చిందో బీఆర్ఎస్ నాయకులు తీవ్ర స్థాయిలో స్పందిస్తూ ఆంధ్రజ్యోతిని టార్గెట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత రాజకీయంగా తమ వాణిని, వాయిస్ని వినిపించడానికి బీజేపీ రంగంలోకి దిగి ఎట్టి పరిస్థితుల్లోని ఆంధ్రజ్యోతిని టచ్ చేస్తే కనుక బీఆర్ఎస్ని మేము టార్గెట్ చేస్తాము, బీఆర్ఎస్ పార్టీకి టీ న్యూస్, నమస్తే తెలంగాణ వంటి పత్రికలు ఉన్నాయి కనుక వాటిని మేము టార్గెట్ చేస్తామంటూ పెద్ద ఎత్తున ప్రత్యేకించి ఇటీవల తాజాగా అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు, ఆయన కొంచెం సంయమనశీలి, సాఫ్ట్ కార్నర్ ఉండేటటువంటి వ్యక్తి అన్నప్పటికీ ఈ ఇష్యూని తీసుకుని మాత్రం తొలిసారిగా నిజానికి ఒక రాజకీయ పార్టీ మీద పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత తొలిసారిగా అంత తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ మీద ధ్వజమెత్తుతూ అసలు పత్రికా స్వేచ్ఛ, ఆంధ్రజ్యోతిని కాపాడుతాము, ఆంధ్రజ్యోతిని టచ్ చేస్తూ ఊరుకోము, బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తాము, టీ న్యూస్ని అంటే బీఆర్ఎస్ అధికారిక ఛానల్ అయినటువంటి టీ న్యూస్ని దాడి చేస్తామనే స్థాయిలో ఆయన ప్రకటన చేయడము, బండి సంజయ్ లాంటి కేంద్ర మంత్రులు సైతము దీనికి వత్తాసుగా ప్రకటన చేయడము, ఇదంతా నిజానికి బీజేపీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వాయిస్ని ఓన్ చేసుకున్నట్టుగా పత్రికా స్వేచ్ఛ కోసము తాము ఈ ప్రయత్నం చేస్తున్నట్లుగా మోరల్ సపోర్ట్ తోటి పాటు బహిరంగంగానే ప్రకటన చేసింది. నిజానికి భారతీయ జనతా పార్టీని ఆంధ్రజ్యోతి ఎప్పుడు కూడా సపోర్ట్ చేసినటువంటి ఉదంతాలు లేవు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కాలంలో కావచ్చు, ఆంధ్రజ్యోతి వార్తల్లో కావచ్చు, వ్యాఖ్యల్లో కావచ్చు, ఎప్పుడు బీజేపీకి సపోర్టివ్గా కేంద్రంలో ఉన్న బీజేపీకి కానీ రాష్ట్రంలో బీజేపీకి కానీ సపోర్టివ్గా ఎప్పుడు వార్తలు రాయలేదు. కొంత విమర్శనాత్మకంగానే ఆంధ్రజ్యోతి బీజేపీ పట్ల ప్రవర్తిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు భవిష్యత్తులో తెలంగాణలో రాధాకృష్ణ పోషించబోయేటటువంటి పాత్ర మీడియా పరంగా సపోర్ట్ అవసరం అవుతుందనే ఉద్దేశంతో బీజేపీ రంగంలోకి దిగి ఆంధ్రజ్యోతికి అడగకుండానే భయంకరమైనటువంటి సపోర్ట్ని ఇచ్చిందనే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పత్రిక నిజానికి ఆంధ్రజ్యోతిని చూస్తే కనుక ఆంధ్రజ్యోతి పత్రిక 2018లో చంద్రబాబు నాయుడు బీజేపీ నుంచి దూరం కావడానికి ఆంధ్రజ్యోతి పత్రిక ఒక కారణం అనేటటువంటి వాదన సైతం ఉంది. కేంద్రంలో బీజేపీ ఓడిపోబోతోంది, సీట్లు తగ్గిపోతున్నాయి, 200 లోపే వస్తాయంటూ రకరకాల సర్వేలు అంచనాలు అంటూ రాధాకృష్ణ ఒక రకంగా చంద్రబాబు నాయుడిని ఇన్ఫ్లుయెన్స్ చేయడంతో ఆయన వెళ్ళి కాంగ్రెస్లో చేతులు కలిపినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత మొత్తానికి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన పరిస్థితి తలెత్తింది. అందువల్ల రాధాకృష్ణ ఎప్పుడు కూడా బీజేపీకి ఏ రకంగానూ సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి కాదు. బీజేపీ పట్ల అతని వైఖరి ఎప్పుడు కూడా విమర్శనాత్మకంగానే ఉంటుంది. ఆంధ్రజ్యోతి పత్రిక పాలసీ కూడా బీజేపీకి వ్యతిరేకంగానే ఉంటుంది. అయినప్పటికీ ఇప్పుడు బీజేపీ రంగంలో దిగి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరితోటి కొంత సన్నిహిత సంబంధాలు రాధాకృష్ణకు ఉన్నాయి కనుక అందులోని బీజేపీకి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి బీజేపీ సపోర్ట్ లేదు. ఇక్కడ పత్రికలు, ప్రాంతీయ పార్టీలు దాదాపు మెయిన్ స్ట్రీమ్ మీడియాని అంతా పనిచేసుకున్నాయి. చూస్తే కనుక అటు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ప్రధాన పత్రికలు అటు చంద్రబాబు నాయుడికి, సాక్షి లాంటి పత్రిక కానీ TV9, NTV లాంటివి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా ఉంటే, ఇక్కడ తెలంగాణలో ఆంధ్రజ్యోతి ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ కొంతమేరకు, అంటే కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల ముందు నుంచి సపోర్ట్ చేయడము, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా అంటే ప్రధానంగా బీఆర్ఎస్ని గద్దె దించాలనే లక్ష్యంతో రాధాకృష్ణ రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ని సపోర్ట్ చేసినటువంటి ఉదంతాలు కనిపిస్తాయి. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఏదైతే క్లెయిమ్ చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఆయన ఈ కాలం రాయడము, ఇప్పటికీ రేవంత్ రెడ్డిని కొంత సపోర్ట్ చేసేటటువంటి ధోరణి ఉండడము, భవిష్యత్తులో తెలుగుదేశము బీజేపీ జనసేన కూటమి కనుక తెలంగాణలో మళ్ళీ ఏర్పాటైతే ఆ కూటమికి ఆంధ్రజ్యోతి అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మద్దతు బీజేపీకి లేదు కనుక ఆంధ్రజ్యోతి మద్దతు ఇస్తుంది అనే వాదంతో బీజేపీ ముందుగానే రంగప్రవేశం చేసి అడగకుండానే ఆంధ్రజ్యోతికి సపోర్ట్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంధ్రజ్యోతిని బీఆర్ఎస్ దాడి చేసినా లేదంటే విమర్శనాత్మకంగా వాళ్ళ మీద పత్రికా స్వేచ్ఛకు భంగకరంగా ప్రవర్తించినా తాము ఉన్నాము, తాము రక్షిస్తాము, బీఆర్ఎస్ మీద లేదంటే ఆ పార్టీ యొక్క మీడియా సంస్థల మీద దాడి చేస్తామని బహిరంగంగా బీజేపీ ప్రకటన చేసింది. నిజానికి ఇక్కడ చూస్తే కనుక తెలంగాణలో కూడా బీఆర్ఎస్ అంటే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కి టీ న్యూస్, నమస్తే తెలంగాణతో పాటు ప్రధానంగా TV9 ఇటువంటి సంస్థలు, సాక్షి ఇటువంటి సంస్థలన్నీ మద్దతుగా ఉన్నాయి. ఈనాడు మాత్రము ఎటు చెప్పలేనటువంటి బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్ని పాటిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రజ్యోతి పత్రిక, తర్వాత ఈనాడు కూడా ఇంకో పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇలా మెయిన్ స్ట్రీమ్ మీడియాని పనిచేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఇప్పుడు దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కూడా రంగంలోకి, అధికారికమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా రంగంలోకి దిగి సీతక్క అంటే ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉండేటటువంటి మంత్రి, ఆయన యొక్క ఆలోచన ఏ రకంగా ఉంది అనేటటువంటి తెలుసుకుని ప్రవర్తించేటటువంటి సీతక్క వెంటనే రంగంలోకి దిగి ఆంధ్రజ్యోతి విషయంలో బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఉద్యమం ఆందోళనని ఖండించడమే కాకుండా ఆంధ్రజ్యోతికి రక్షణగా నిలుస్తామని చెప్పి చెప్పడము, తర్వాత పర్యాటక శాఖ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి తీవ్రస్థాయిలో టీ న్యూస్ మీద దాడులు చేస్తామని చెప్పడం, కాంగ్రెస్ స్టాండ్ కూడా టీ న్యూస్ని టార్గెట్ చేస్తూ ఆంధ్రజ్యోతిని రక్షిస్తామని చెప్పడం ప్రభుత్వ పరంగా చూస్తే కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పరస్పరం కలహించుకునేటటువంటి కాంగ్రెస్ బీజేపీలు ఒకే స్టాండ్ మీదకి వచ్చి ఒకే మాట ఒకే బాటగా ఈ బీఆర్ఎస్ విధానం విషయంలో ఆంధ్రజ్యోతికి సపోర్ట్గా నిలవడం అనేది రాజకీయాలను ఏ రకమైనటువంటి అంశాలైనా ప్రభావితం చేస్తాయనే దానికి ఒక ఉదాహరణగా నిలుస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి వాతావరణమే ఉండాలి. కానీ ఆంధ్రజ్యోతి అనేటటువంటి విషయం ఎప్పుడైతే వచ్చిందో ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఒకే మాట ఒకే బాటగా బీఆర్ఎస్ని టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. నిజానికి ఇది ఒక రకమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితిని వెల్లడి చేస్తుంది. ఇప్పటికే కేంద్రంలో ఉండేటటువంటి భారతీయ జనతా పార్టీ పత్రికా స్వేచ్ఛ అని చెప్పినప్పటికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పత్రికలు, మీడియాకు సంబంధించి అనేక రకాలైన విమర్శల్ని ఎదుర్కొంటూ వస్తుంది. పత్రికా స్వేచ్ఛను లేకుండా చేశారనే విమర్శలు దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా సైతం వ్యక్తమవుతున్నాయి. అనేక మీడియా సంస్థల్ని తన ఇన్ఫ్లుయెన్స్లోకి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసేసుకుంది అనే ఆరోపణలు సైతం ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రజ్యోతి పత్రికా స్వేచ్ఛకే మేము రంగంలో దిగుతున్నాం అన్నటువంటి బీజేపీ వాదన కేవలం రాజకీయంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ సైతము కాంగ్రెస్ కంటే కూడా భవిష్యత్తులో తెలుగుదేశం ఇక్కడ రంగప్రవేశం చేసి, బీజేపీ రంగప్రవేశం చేసి, జనసేన రంగప్రవేశం చేస్తే కాంగ్రెస్ కంటే కూడా ఆంధ్రజ్యోతి ఈ కూటమికే మద్దతు పలికేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి ఆ రాధాకృష్ణకు ఉండేటటువంటి సన్నిహిత సంబంధాల దృష్ట్యా రాధాకృష్ణని సపోర్ట్ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా రంగంలో దిగినట్లుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చేస్తుంది? బీఆర్ఎస్ కేవలము ప్రకటనలకి పరిమితం అవుతుందా, లేదంటే భవిష్యత్తులో కూడా ఆంధ్రజ్యోతిని టార్గెట్ చేసే విధంగా రాజకీయంగా ఇబ్బందులు పాలు చేసేటటువంటి విధంగా తన దూకుడిని, ఆందోళనని కనబరుస్తూ ముందుకు వెళుతుందా? ఇదంతా వేచి చూడాల్సినటువంటి పరిణామంగానే మనం చెప్పుకోవాలి.